భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి బదులల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేరా. పదర పదర పదరా, ఈ హలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా, ఈ వెలుగను పలుగు దించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా.
నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని, తమ కోసమని తెలిసాదా నువ్వు లక్ష్యమని తమ రక్షవని నినదించేరా. పదర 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 నిగతముకు కొత్త జననమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది తొలుపు నాది గది తలుపు తెరిచి పదరా. పదర పదర పదరా ప్రతొక్కరి కథవు నువ్వు కదరా, నీ ఒరవడి భవిత కలల ఒడి బ్రతుకు సాధ్యపడు సాగు బడికి బడిరా. తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం, తనలోని ఋషిని వెలికి తీయు మనిషికి లేదు ఏ ప్రమాణం. ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.
రైతు బిడ్డగా పుట్టినోడు, రైతు ఇంట్లో పెరిగినోడు, రైతు ఇంట్లో పెరిగినోడు, రైతు బాధలు ఎరిగినోడు, రైతు మేలును కోరినోడు, రైతు మేలును కోరినోడు, రాజ్యముకు తను రాజు అయినా రైతే రాజన్నవాడు, రైతు రాజ్య స్థాపనకై రణములెన్నో చేసినాడు అన్న రైతన్నో.
ఓ రైతన్నా జీవనాడే మీరన్నా, పిరికి చావే వద్దన్నా. ఓ రైతన్నా జీవనాడే మీరన్నా, పిరికి చావే వద్దన్నా. దేశానికి వెన్ను పూసలు భూమాతను నమ్ముకున్నారు, అభము శుభము తెలియని మీరు మచ్చలేని మహారాజులు. ఓ రైతన్నా జీవనాడే మీరన్నా, పిరికి చావే వద్దన్నా. ఓ రైతన్నా జీవనాడే మీరన్నా, పిరికి చావే వద్దన్నా. ఉండి లేని జీవితమాయే, ఉన్న పొలము ఎండిపోయిందే, పత్తి చేను చూడబోతే మొక్క కూడా మొలవకపాయే. ఉండి లేని జీవితమాయే, ఉన్న పొలము ఎండిపోయిందే, పత్తి చేను చూడబోతే మొక్క కూడా మొలవకపాయే. కల్తీ విత్తనాలు వచ్చినాయి, కల్తీ మందులు పుట్టినాయి, కాలం కూడా కనికరించలే, కన్నీరే మిగిలింది చూడు. ఓ రైతన్నా, జీవనాడే మీరన్నా.
What are the instruments and how the labors are worked in the agriculture and what are the tools are there and what is the irrigation? Irrigation means what? Irrigation, no. Irrigation అంటే ఏంటి? Giving the water to the field. Water ని మనకి వాటర్ ని ఫీల్డ్ కి వాటర్ ఇవ్వడాన్ని మనం ఏమనాలి? ఇరిగేషన్ అంటారు. What are the steps are there in irrigation? Borewell irrigation, canals, and next wells, ponds. So these are all the irrigation method. Here which one is there? What is the irrigation method is there in this one? Borewell. What is the irrigation method? Borewell. Right. For tillering the field, we use so many instruments. Field, the tillering, what is the meaning of tillering? Tillering అంటే దున్నడం. So in olden days we use the plough. What is the plough? So bullock plough. అంటే మనము ఓల్డెన్ డేస్ లో ఏంటిది, నాగలితోటి దున్నేవాళ్ళం. So whenever the technology is improved, we use tractor. So this is the tractor. And how many ploughs, how many furrows are there? There are nine furrows are there. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 furrows are there. This is the mechanization. This is the mechanization, and we use the tractor for tillering the field. Tillering the field. So before what?